హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా భాగ్యం గురించి చెబుతున్నాను. అదిగోండి, కసువు జిమ్మి తడి బట్ట పెట్టి ఇంకా అంట్లు దండి వచ్చి ఈరోజు అసలుకి ఎంత నీట్గా అన్నీ ఎక్కడి ఎక్కడ సర్ది ఇంకా ఎంత బాగా చేసిద్దోనండి. అసలు అంట్లు బయట వేసుకుంటున్న చిన్న శబ్దం రానియదండి. అసలు మనం వేస్తున్నా కానీ కింద పడి పైన పడి డమాడమా అని పడతాయి, కానీ అంత జాగ్రత్తగా ఎవరికి డిస్టర్బెన్స్ చేయకుండా అంత మంచిగా చేసి పెట్టిద్ది పని. అసలు వస్తానే బెల్లు కొట్టంగానే తలుపు తీయంగానే ఒక నవ్వు అయితే నవ్విద్దండి. ఎంత కళగా నవ్విద్దో అసలుకి. నవ్వు చూసినా కానీ చాలా సంతోషం వేసిద్ది. మాకు కూడా మనసు హాయిగా ఉంటుంది ఆమె వస్తుందంటేనే. అంత బాగా పని కూడా చేసిద్ది మంచిగా, అసలు చెప్పే పని లేదండి, మనం అంత శుభ్రంగా చేస్తుంది అనమాట. డస్ట్బిన్లో పోసి వస్తుందండి బయట. ఈరోజు అండి మంచిగా ఆవును చూశానండి శుక్రవారం పూట. అదిగోండి, చాలా సంతోషం వేసింది నాకు. భాగ్యమ్మకు కూడా అదే చెప్పా, ఇవాళ ఆవు కానొచ్చింది శుక్రవారం పూట భాగ్యమ్మ అంటే, అవునమ్మగారు శుక్రవారం చూస్తే మంచిది అని అంది. వీళ్ళు బాగానే ఉన్నవాళ్ళేనండి పాపం, ఇళ్ళు ఉన్నాయంట గుంటూరులోనే, అపార్ట్మెంట్లు ఒకటో ఏమో ఇల్లు కొనుక్కున్నారు, పొలాలు ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి, కానీ ఏదో బిజినెస్ చేసి చితికిపోయారంటండి పాపం. అందువల్ల కొంచెం అట్లా ఉంది. ఈరోజు కూరకి రెడీ చేసుకున్నాను. పచ్చిపప్పు నానబెట్టుకొని బీరకాయ కోసి పెట్టుకున్నాను. ఇంకా స్నానం అయితే చేసి వచ్చాను. భాగ్యమ్మ కాస్త తుడిచాక చే చేసుకుందాంలే అని. అది చూడండి, పొయ్యి కూడా మా అమ్మ హెల్ప్ చేసిద్దండి అంటది, అమ్మగారు బాగా హెల్ప్ చేస్తారంటది భాగ్యమ్మ కూడా. ఇంకిద్దరు కలిసి ఆ పొయ్యి కాస్త బరువు కదా నాలుగు పొయ్యిలదని చెప్పేసి ఇంకా ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకుంటారు పొయ్యి గట్టు మటుకి. భాగ్యమ్మకైతే ఇంకా అసలు చెప్పే పనే లేదు, అంత మంచిగా తుడిసి పెట్టిద్ది, ఇంకా ఒక్కతైనా కానీ చేసి పెట్టిద్ది. ఇంకా అసలు షింకు కూడా నీట్గా కడిగిద్ది. అది చూడండి ఎట్టా నవ్వుద్దో సంతోషంగా. మనం ఏదన్నా మాట పలకరించి పలకరియతరికే హ్యాపీగా నవ్విద్ది. వచ్చిందండి అసలు తుమతమలాడటం నేను ఎప్పుడు చూడలేదండి. ఆమెకి ఎన్ని బాధలున్నా అసలు అంత సంతోషంగా పనిచేసిద్ది అనమాట. ఎన్నేళ్ళు ఎంత వయసు ఉంటుంది భాగ్యమ్మ నీకు అంటే, నాకు వయసుతో పనే లేదమ్మగారు, ఆరోగ్యంగా ఉండాలా పని చేయాలి అని ఒకటే ఒక మాట చెప్పిందండి. అదిగోండి మే మా అమ్మ ట్రాష్ వేయటానికి అదిగో అట్లా పెట్టిద్దండి, ఆ కవర్ వేసిద్ది, ఇంకా కవర్లో వేయాలి, ఇంకా కవర్ వరకు తీసి పడేస్తే డబ్బా క్లీన్గా ఉంటుందంట. అది గట్టు పొయ్యి గట్టు మీద పెట్టుకునేదండి. అట్లా చేసిద్ది, నీట్గా పెట్టిద్ది, చాలా బాగా చేసి పెట్టుద్దండి. ఇంకా ఇంకా షింక్ అది కూడా చెప్పే పని లేకుండా కడిగి చూడండి ఎట్లా తుడిసి పెడుతుందో పైన మంచిగా.
అదిగో కింద బండ కూడా తుడుస్తుందండి. ఇంకా మొన్న ఒక రోజు రాలేదు రాలేదు ఎందుకని భాగ్యమ్మ చెప్పలేదు అంటే హెల్త్ బాగోలేదండి, డబ్బులు ఇచ్చేటప్పుడు కట్ చేద్దురులే అన్నది. అంటే చాలా బాధ వేసింది మాకు. అదేంది భాగ్యమ్మ అలా అంటావు, ఒకరోజు అరరోజు ఎవరికైనా బాధలు ఉండవా, మనుషులం కదా మనము, అట్లా మాట్లాడగాకు అని అన్నాము. మేము వచ్చి పది రోజులు ఉన్నా కానీ ఎక్కువ వచ్చారు అట్లా ఏమి అందండి. పాపం మంచిగా ఆమె పని ఆమె చేసుకుంటుంది. మేము అదే అన్నాము, మేము వచ్చి ఇప్పుడు వారం అయింది కదా, నువ్వు మరి అడిగావా ఏంది అట్లా అనగాకు అన్నాము. ఒక నవ్వు నవ్విందండి ఇంకా ఆ మాటకి. చూడండి ఎంత బాగా ఇంకా షింకు కూడా చూడండి ఎట్లా కడుగుద్దో. ఇంకా అసలు మా ఇల్లుగా అమ్మ మీ ఇల్లు పని చేయాలని నేను అమ్మగారిని చాలాసార్లు అడిగానమ్మా అన్నది. అయితే అప్పటికి పెట్టుకోలేదులేండి ఎవరిని ఇట్లా తుడవటానికి. ఇంకా కాఫీ ఇచ్చినా ఇంకా కావాలి వద్దు అన్నదండి. పాపం ఇస్తే తాగుద్ది, టిఫిన్ పెట్టినా అంతేను. ఇంకా ఆమె పని ఏదో ఆమె చేసుకుంటూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నామా ఏం చేసుకుంటున్నామా అని ఏమీ చూడదు, పట్టించుకోదు. ఒకటే ఒక పని, నవ్వుకోవటం ప్రశాంతంగా. నాకు పూజ గురించి చెప్పిద్దండి. ఇంకేందో పాపం బాధగా ఉందంట, రెండు రోజుల నుంచి పూజ చేసుకోవట్లేదు అమ్మగారు అన్నది. అట్లా కాదు, అట్లాంటప్పుడు ఇంకా మనసు ప్రశాంతంగా ఉంచుకొని చేసుకో అని చెప్పాను నేను. నాకు కూడా అలాగే చెప్పిద్దండి. ఇంకా అదిగోండి చూడండి గచ్చు ఎలా తుడిసిద్దో. అసలుకి ఇంకా మనం ఏం చెప్పే పని లేదండి. ఇలాంటి మంచి ఆమె దొరకటం నిజంగా అదృష్టమే. ఇంట్లో మనిషే అనుకున్నట్టే ఉంటాం మా పాపం. బాగా చక్కగా ఉన్నంతసేపు సరదా సరదాగా చేసి గడిపించిద్ది మాకు టైము. చూడండి బయట ఇంకా గచ్చు తుడిసి ఇంకా వస్తానే చాక్ పీస్ తెచ్చుకుంది. చూడండి అది అట్ట చేతిలో పెట్టుకొని ముగ్గు చూడండి ఎట్లా వేస్తుందో. ఇంతకుముందు నేను పెయింట్తో వేస్తే అది గీరిందంట, సగం పోయి సగం పోక ముగ్గు వేయదు కాదని గీరానండి నేను, ముగ్గు వేయట్లే వేయదు కావట్లేదని అని. చూడండి ముగ్గు ఎంత బాగా వేసిందో నిజంగా. చూసారా అసలు ఎంత చక్కగా వేస్తుందో. ఇలాంటి వాళ్ళు దొరికితే మనకి కూడా ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదండి అసలు. అదిగోండి మేము వచ్చి ఎప్పుడన్నా ఇట్లానే ఒక పది రోజులు పదిహేను రోజులు ఉన్నా పాపము వాటి గురించి మాట్లాడదండి. ఇంకో కొంతమంది అయితే ఎక్కువ రోజులు ఇదిగో ఇంతమంది ఉన్నారు మనిషికి ఇంత అట్లా లెక్కలు చెప్తే వాళ్ళని చూశానండి నేను. కానీ మా భాగ్యమ్మ మటుకు అట్లా అందు, అయ్యో వెళ్తున్నారా అమ్మగారు అంటది, ఊరికి వెళ్తున్నామని చెప్తే ఉండకపోయారా నాలుగు రోజులు అంటది.
చిన్నమ్మాయి గారు చిన్న అబ్బాయి గారు అంటుంటుంది బుడ్డోళ్ళని. మా పిల్లలు కూడా భాగ్యమ్మ అమ్మమ్మ భాగ్యమ్మ అమ్మమ్మ అని పిలుస్తారు తన్ని. ఎంత సంతోషపడిద్దో అసలుకి మంచిగా. ఇంకా వాళ్ళు బాగా పాపం ఉన్నోళ్ళేనండి, కొంచెం చితికిపోయారంట. ఇంకా అదే చెప్పుకుంటూ బాధపడిద్ది. ఇంకా ఏముందిలే భాగ్యమ్మ, ఇంకా మంచి రోజులు వస్తాయిలే అని చెప్తాను. పాపం మనవాళ్ళు ఇద్దరు కూడా కొంచెం ఏదో తేడా అంటండి పాపం. ఇంకా సరే అన్నీ భగవంతుడినే నమ్ముకుంటానండి నేను అని అని చెప్పుద్ది. అది చూస్తున్నారుగా ఎంత నీట్గా చేసి పెట్టిందో పని అంతా. ఇంకా అట్లాగా మంచిగా చేసిద్దండి. భాగ్యం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, మేము అంత బాగా చేసిద్ది అనమాట. అంత ముందైతే పూలు కూడా తీసుకొచ్చి ఇచ్చేది పాపం పూజకి, అంత బాగుంటుంది. ఇంకా ఇంకా భాగ్యమ్మకైతే ఒక్కతే కూతురు అంటండి. ఆ అమ్మాయి ఏమో షాపుల్లో చేసి హోటల్లో హోటల్కి వెళ్ళిద్దంట, హోటల్లో చేయటానికి. తనేమో ఇలా ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఇద్దరికో ముగ్గురు ముగ్గురుకో రెండు మూడు ఇళ్ళు అట్లా చేసిద్దంట. ఇంకా అయితే అండి వాళ్ళు తిన్నా తినకపోయినా ఎంత సంతోషంగా ఉంటారండి. అది ముందు నచ్చిద్ది మనకి. ఇంకా బాధలు ఎన్నున్నా ఇంకా పనులు మాత్రం చకచకా చేసుకుంటుంటారు. ఇంకా చెప్పింది నాకు, మాకు కూడా ప్రశాంతంగా ఉండాలని దేవుడికి దండం పెట్టుకోండి అని. అంతకన్నా నా భాగ్యమ్మ నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా మాకు కాస్త బాగుండేది అని చెప్పాను. కుటుంబ పరంగా కూడా ఏ ఇబ్బందులు లేకుండా భాగ్యమ్మోళ్ళు చాలా సంతోషంగా ఉండాలని నిజంగా నేనైతే ఆ భగవంతుని కోరుకున్నానండి. ఆ చిన్న మాటకే ఎంత సంతోషపడిద్దో అసలు పాపం. ఇంకా అదిగోండి ఈరోజు శుక్రవారంగా ఇంకా పూజ చేసుకోమ్మా బండలు తుడిసాగానంటే ఇంక అట్లా నా పూజ ముగించుకున్నానండి. ఇంకా పూలు కూడా ఇవాళ ఏమీ తెచ్చుకోలేదు, కిందకి వెళ్ళలేదు ఇంకా నేను. ఇంకా తర్వాత తులసమ్మ తల్లి దగ్గరకు వచ్చానండి. అదిగోండి తులసమ్మ తల్లిని కూడా అట్లా పూజించుకున్నాను. ఇంక ఇక్కడ మా అమ్మాయి ఇంకా కాస్త నల్లేరు చెట్టు అండి, చిన్న డబ్బాలు అంటే చిన్న డబ్బాలు వేస్తేనే ఎంత పైకి అల్లుకుందోనండి తీగ. కోద్దాము చట్నీ చేద్దామంటే ఎందుకో వద్దులేమ్మా ఉండని ఏమైందిలే అని అంది. అదిగోండి ఎంత డబ్బా చూడండి, ఎంత చిన్నదో కదా, ఆ చిన్న డబ్బాలోనే తెచ్చుకున్నాము, పెట్టాము. ఇంకా వంట ఇలా పూర్తి చేశాను నేను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది, బీరకాయ పచ్చిపప్పు కూర అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ కట్టేసుకోవటమే. రైస్ అయితేనేమో ఇప్పుడే పొంగు వస్తుంది, ఉడుకుపడుతుంది. ఇంకా అట్లాగా ఇంకా అయితే తను వెళ్ళిపోయింది, భాగ్యం వెళ్ళిపోతే వాళ్ళ అమ్మాయి వచ్చింది గిన్నెలు అవి కడగటానికి. ఇంకా అదిగోండి ఇంకా మంచిగా అన్నీ చేసి పెట్టుద్ది అమ్మాయి కూడా.
ఇంకట్లాగా మాకు బాగా వాళ్ళు అట్లా అలవాటు అయ్యారండి. మంచిగా ఇంట్లో మనుషుల్లాగే పాపం ఏదన్నా ఉన్నా కానీ చెప్పుకుంటారు. మంచి చెడు కొంచెం వాళ్ళ అమ్మ అయితే మాట్లాడిద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.